సో మేమైతే చాలా బాగున్నామండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు సండే కాబట్టి, సండే అంటే అందరూ బిజీ బిజీ అన్నమాట. స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు వంటలు, అలాగే ఇంకా బయటికి వెళ్ళే బయటికి వెళ్తూ సో అందరూ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసే రోజు అనమాట సండే అంటే. సో మాకైతే ఈ రోజు అంతా బిజీ బిజీగా అయితే గడిచిపోయిందండి.
మా వీడియోలు చూడండి, మా వీడియోలు చూసి లైక్ చేయండి,
సో మా వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పండి కామెంట్ ద్వారా.
ఇంకా కామెంట్ ద్వారా అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా ఏవైనా మీకు తెలిసిన variety.
Hi Bhavani.
Hi hi Bhavani.
Bhavani అండి మా ఫ్రెండ్,
సో ముందుగా అయితే మా ఫ్రెండ్ వచ్చిందండి. సో భవానీ అనమాట.
మాకు ఫుల్ సపోర్ట్
మాకు ఫుల్ సపోర్ట్ అయితే చేస్తుంది, మామూలుగా కాదు. హాయ్ అండి.
హాయ్ భవానీ గారు.
హాయ్ భవానీ. సో లైవ్ నిన్నైతే మంచిగా చేసామండి, మాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిందనమాట, అందుకే వీడియో అయితే డిలీట్ చేయడం జరిగింది.
నెట్ కూడా సరిగ్గా
సో నెట్ సరిగ్గా లేదనమాట. అదిగాక లెవెన్ ఆ టైంలో స్టార్ట్ చేసాం కాబట్టి అది సరిగ్గా సహకరించలేదు. సో ఆ వీడియో అయితే డిలీట్ చేయడం అయితే జరిగింది అనమాట. సో ఈ రోజన్నా మంచిగా మీతో మాట్లాడొచ్చు, మంచిగా ఆ వీడియోని అయితే అప్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వచ్చాము. సో హాయ్ అండి. హాయ్. సో అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా ఈరోజు. సో ఈ టైంలో అయితే కొంచెం ఫ్రీగా ఉంటారని చెప్పేసి ఈ టైం అయితే లైవ్ అయితే పెట్టాము.
మా వీడియోస్ చూసి లైక్ చేయండి.
సో వీడియోస్ అన్నీ అయితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకేమైనా మాకు చెప్పాలనుకున్నా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. హాయ్ ప్రవీణ్, ఎలా ఉన్నారు? సండే హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉంటారు అందరూ. సో మేమైతే పొద్దు నుంచి అయితే బిజీ బిజీగానే ఉన్నామండి. చెప్పాలంటే స్పెషల్ వంట అంటే చికెన్ కర్రీ అనమాట. పెద్దగా స్పెషల్ ఏం చేయలేదు.
హాయ్ అండి.
కోసం మంచి మంచి కుకింగ్ వీడియోస్ చేస్తాను.
ఇంకా అందరి కోసం మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. సో మా పిల్లలైతే ఫుల్ బిజీ అండి. ఎందుకంటే సండే కదా, ఫుల్గా ఆటలు. కిందకెళ్ళి ఇంకా రాను కూడా రాలేదన్నమాట పైకి. ఇంకా చాలా బిజీగా ఉన్నారు ఆటల్లో. ఇంకేంటి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
చాలా మంది వచ్చారు, లైక్లు రావట్లేదు.
లైక్ చేయట్లేదు. సో
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్?
మీ సపోర్ట్ మాకు కావాలి.
సో అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే పక్కా మాకైతే కావాలండి చాలా.
రమేష్ బాబాయ్ అంటే అంటే
బా బాబాయ్ రమేష్ బాబాయ్ హాయ్, బాగున్నారా?
బాగున్నారా?
ఎవరో అనుకున్నాము.
మా బాబాయ్ అయితే
సో మా బాబాయ్ అయితే కామెంట్ చేశారనమాట.
హాయ్ రా. బాగున్నా బాబాయ్.
హాయ్ బాబాయ్.
చూడండి బాబాయ్, మీరు కూడా మా వీడియోస్.
సో వీడియోస్ అయితే చూడండి బాబాయ్, యూట్యూబ్ వీడియోస్ ఇంకా చాలా వంటలు అయితే వస్తాయి అన్నమాట.
సైడ్ హాయ్. హైదరాబాద్లో ఉన్నాం బాబాయ్.
ఆ హైదరాబాద్ లో ఉన్నాం బాబాయ్. హాయ్ భవానీ గారు. మా ఫ్రెండ్ అండి, అసలు మామూలు సపోర్ట్ కాదు. ఇంకా ఒకరోజు చేయకపోయినా ఎక్కడున్నా సరే, ఊరు వెళ్ళినా ఎక్కడున్నా సరే, ఎంత బిజీగా ఉన్నా వీడియో అయితే చూసి లైక్ లైక్ చేస్తుంది, అలాగే కామెంట్ కూడా చేస్తుంది అనమాట. సో బెస్ట్ ఫ్రెండ్ అంటే భవానీ.
ఓకే బాబాయ్.
ఓకే బాబాయ్. అన్ అందరూ బాగున్నారా పిల్లలు ఇంకా అందరూ?
Hi friends,
హాయ్ అండి, హాయ్.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
సో లైక్ చేయండి.
లైక్లు రావట్లేదు, చాలా మంది ఫ్రెండ్స్ వచ్చారు.
సో లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి.
హాయ్ అండి.
ఇంకేం ఫ్రెండ్స్, మీకోసం మంచి మంచి వీడియోస్.
సో ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే సపోర్ట్ చేయండి. ఇంకా మీకు తెలిసిన రెసిపీస్ కూడా నాకు చెప్పండి కామెంట్ ద్వారా. సో ఇంకేమన్నా మిస్టేక్స్ ఉన్నా, సో మాట్లాడే విధానం కానీ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పండి, తప్పకుండా మేము అది సరి చేసుకుంటాం అనమాట. Hi hi friends.
ఈరోజు కూడా వీడియోస్ పెడదాం అనుకున్నాను.
సో ఈరోజు వీడియో పెట్టాలనుకున్నామండి, కా కాకపోతే సో సండే అంటే తెలుసు కదా, పిల్లలకి ఇంట్లో ఉండిపోతారు, ఇంకా చర్చికి వెళ్ళడము, రావడము, ఇంకా ఇంట్లో వర్క్ ఉంటుంది కదండి.
ఈరోజు కల్వరి టెంపుల్ దగ్గర ఆడికి మొత్తం పెడదాం అనుకున్నాం.
సండే చేసుకునే చాలా పనులు ఉంటాయి కదా, ఇంట్లో పనులన్నీ చేసుకొని చర్చికి వెళ్ళి వచ్చేసి ఇంకా ఇంకా అంతే ఫ్రెండ్స్, డే అయితే గడిచిపోయింది మాకైతే ఇలాగా. సో చాలామంది హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా.
ఇంకా రేపటి నుంచి మళ్ళీ ఇంకా స్కూల్కి వెళ్ళిపోతాం కాబట్టి
మాకి సో రేపటి నుంచి ఇంకా స్కూల్ బిజీ అనమాట. స్కూల్కి వెళ్తూ ఉంటారు, మార్నింగ్ లేచామా, ఇంకా అలానే స్కూల్కి పంపించామా, ఇంకా ఇలాగా. సో తప్పకుండా అయితే వీడియోస్ అయితే వస్తాయండి రెగ్యులర్గా.
మొన్న కొంచెం ఫీవర్ రావడం వల్ల బాగా లేట్ అయిపోయింది.
సో మొన్న అయితే కొంచెం ఫీవర్గా ఉండడం వల్ల లేట్ అయిపోయింది అనమాట, చేయలేదు ఒక వన్ వీక్ వన్ వీక్ అయితే.
రెగ్యులర్గా అయితే చేస్తాను.
సో రెగ్యులర్గా అయితే చేస్తామండి.
బాయ్ బాయ్, చిన్నకు వచ్చినప్పుడు కలుస్తాను.
బాయ్ బాబాయ్. పండగకి వచ్చినప్పుడు మాత్రం కలవాలి బాబాయ్, కలుస్తాను తప్పకుండా. చిన్నమ్మ ఇంకా పిల్లల్ని చూడలేదన్నమాట నేనైతే ఇంతవరకు, సో చూస్తాను. సో మా బాబాయ్ అండి, ఇంకా ఊరు వెళ్ళినప్పుడు మా ఊరు తెలుసు కదా, పెదలంక పుట్టినిల్లు. సో అత్తగారి ఇల్లు వచ్చేసి ఉయ్యూరు.
ఉయ్యూరు.
అక్కడికి వెళ్ళినప్పుడు మంచిగా వీడియో అయితే చేసాము. ఒక వీడియో అయితే ఉండండి, చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఊరు చాలా బాగుంటది, చాలా ప్రశాంతంగా ఉంటది అనమాట. ఓకే బాబాయ్.
అలాగే మీకు ఇంకా కొన్ని వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను.
<chuckles> హాయ్ అండి. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి.
చాలా మంది వస్తున్నారు కానీ
వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో కొత్తగా లైవ్ చేయడం కూడా కొత్తగా చేస్తున్నామండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి.
చూడండి, ఇప్పుడు అనగా వెళ్ళారు, ఇప్పుడు వచ్చారు ఇల్లు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇప్పుడు వచ్చారండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
సో అప్పుడు వెళ్ళారనమాట, ఫోర్కి వెళ్ళి ఇప్పుడైతే వచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, సండే వస్తే ఇలా ఉంటుంది అనమాట. సో ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా మాట్లాడాలి ఏంటి.
అయితే
హాయ్ హాయ్ చెప్పు. హాయ్ తాత.
హాయ్ తాత.
హాయ్ భవానీ. మా ఫ్రెండ్ అయితే చాలా ఓపికగా ఉంటదండి, ఎలాగా మాట్లాడినా చెప్తుంది, ఇంకా సజెషన్స్ సలహాలు అయితే చెప్తుంది. అలా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారండి.
అట్లాగే
ఆ
అట్లాగే మీరు కూడా మీ సపోర్ట్ మాకు
మాకే మాకెందుకులే ఆ ఎలాగోలా చెప్తున్నారులే అనుకుంటారు, కానీ ఆ, మా ఫ్రెండ్ అలా కాదనమాట. చాలా బాగా చెప్తుంది, సపోర్ట్ చేస్తుంది. గ్రేట్. సో మీరు కూడా సపోర్ట్ చేసి ఏది చెప్పినా సరే మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తామండి.
ఊరికి మా ఫ్రెండ్స్ అంతా కూడా మంచిగానే చేస్తున్నారు.
సో ఇప్పటి వరకు మా ఫ్రెండ్స్ అందరు కూడా మంచిగానే చేస్తున్నారండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
సో లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక నుండి తప్పకుండా ఫ్రెండ్స్ అందరితో మాట్లాడడానికి ట్రై చేస్తాను.
సో ఇక్కడ నుంచి సబ్స్క్రైబర్స్ అందరితోటి మాట్లాడాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారండి. సో ఇంకా ముందు ముందు మాకు తెలిసిన వంటలన్నీ కూడా మేము వీడియోస్ అయితే చేస్తాము.
ఇంకా మీ ఊరి ఇంకా అక్కడికి చాలా చూపిస్తాను ఫ్రెండ్స్.
సో మా ఊరు వెళ్ళినప్పుడు, ఇంకా మా అత్తగారు ఊరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఇంకా చాలా ముందు ముందు చాలా చూపిస్తామండి.
మంచి మంచి వీడియోస్.
సో అలాగే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. సో అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
My channel Manasa Daram.
My channel name వచ్చేసి Manasa Daram అండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో లైవ్ చేయడం కూడా ఇది సెకండ్ టైం అండి. నిన్న కొంతమంది చూసారు. సో వాళ్ళు అనుకోవచ్చు అది నెట్ సరిగ్గా లేకపోవడం వల్ల దాన్ని మేము అప్లోడ్ చేయలేదు.
అది ఇంటర్నెట్ సరిగ్గా ఈసారి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే మేము చూసుకుంటాం.
సో ఇప్పుడైతే ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకేమన్నా
సో ఏమైనా అడగాలన్నా మాట్లాడాలన్నా సో మీరు కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై అయితే వస్తుంది. సో లైక్ చేయండి. కొంచెం బెటర్గా మాట్లాడడానికి అలాగే ఇంకా బెటర్గా చేయడానికైతే సో ట్రై చేస్తాము.
కొద్దిగా ఉంది కొంచెం టెన్షన్గా ఉంది.
కొత్తగా చేయడం కదండి, కొంచెం టెన్షన్గా అయితే ఉందన్నమాట. హాయ్ అండి.
ఓకే, తప్పకుండా చేస్తామండి.
ఓకే అండి, తప్పకుండా అయితే చేస్తాము.
అలాంటివంటే మాకు కూడా చాలా ఇష్టం.
అలాంటివంటే మాకు కూడా ఇష్టమేనండి. సో ముందు ముందు తప్పకుండా చేస్తాము.
ఆ దేవుడి దయ ఉంటే ఇంకా మంచిగా చేస్తాం.
ఇంకా దేవుడు దయ ఉండాలి, అలాగే మీ అందరి సపోర్ట్ ఉండాలి. సో తప్పకుండా అయితే చేస్తాం. మాకు చాలా ఇష్టం అలా చేయడం కూడా. సో చాలా thanks అండి.
ఇలాంటివన్నీ మీరు మాకు చెప్తా ఉండండి.
సో ఇట్లాంటివన్నీ చెప్పి సపోర్ట్ చేస్తూ ఉండండి, చెప్పండి తప్పకుండా. మీ అందరి సపోర్ట్ ఇంకా దేవుడి దయ ఉంటే తప్పకుండా చేస్తామండి.
అంటే నాకు కొంచెం కొత్తగానే మరి మీరు టాస్క్ అంటున్నారు, నాకేం తెలియదు.
మేము కొంచెం కొత్త అండి, ఇది సెకండ్ టైం లైవ్ చేయడం కూడా. చాలా టెన్షన్తో చేస్తున్నాం. మీరు టాస్క్ అంటే మాకు అంతగా తెలీదు. సో కొంచెం బెటర్ అయిన తర్వాత చెప్పండి.
సరే అండి, నేను చూస్తాను, చూసి మీ టాస్క్ అయితే చెప్తాను.
ఓకే అండి, నేను చూస్తాను. చూసి మీ టాస్క్ అయితే చూసి చెప్తానండి నేను. సో ఇప్పుడే అయితే భయపెట్టకండి కొంచెం, ఎందుకంటే కొత్త కదా.
ఓకే అండి.
ఓకే అండి, తప్పకుండా చెప్తాను.
చెప్తాను హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ అండి. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇట్లానే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, అలాగే సబ్స్క్రైబ్ చేస్తూ కూడా. సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు చెప్పేవన్నీ మేము ఎట్లాగా అండి, మీరు మాకు సపోర్ట్ చేస్తేనే కదా మేము పెట్టేవన్నీ చెప్పేవన్నీ అయితే మేము చేయగలుగుతాము. అవునా అండి?
మాది ఉయ్యూరు.
ఓకే అండి. సో మరి ఇంకేంటండి, సపోర్ట్ చేయండి. మాది కూడా ఉయ్యూరేనండి. సో ఇప్పటి వరకు అంటే ఇప్పుడిప్పుడే కొంచెం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అనమాట. అంతకుముందు మేము అంతగా తె తెలీదు. అవునండి, ఉయ్యూరేనండి.
తమ్ముళ్ళు పెట్టుకున్నాం ఇవన్నీ ఒకప్పుడు అయితే మీకు తెలియదు.
చాలా వీడియోస్కి అయితే థంబ్‌నెయిల్ చేసుకోవడం కూడా మాకు తెలియలేదండి. సో అలాగే వీడియోస్ చేసేవాళ్ళం, అప్లోడ్ చేసేవాళ్ళము. చాలా వరకు తెలియదు అసలు ఏమి. ఇప్పుడిప్పుడు అన్నీ తెలుస్తున్నాయి, మార్చుకుంటున్నాం కొంచెం కొంచెం. అలాగే లైవ్ కూడా ఇప్పుడే సో స్టార్ట్ అయితే చేసాం అనమాట. సో అంతకుముందు చేయడానికి ట్రై చేసి కూడా తెలియక దాన్ని అట్లా వదిలేసామండి. కావాలంటే వీడియోస్లో చూడండి, ఉంటుంది. సో
యూట్యూబ్ చర్చికి వీడియోలు పెడదాం అనుకున్నాము. కొంచెం వాతావరణం సహకరించలేదు, అందుకని పెట్టలేకపోయాము.
సో ఈరోజు చర్చికి వెళ్ళే వీడియోస్ కూడా పెడదాం అనుకున్నామండి. వీడియో పెట్టాలి అనుకున్నాము, కాకపోతే వాతావరణం సరిగ్గా లేదు. అదిగాక పిల్లలతో అట్లా కొంచెం బిజీ అయ్యామన్నమాట. సో తప్పకుండా కల్వరి టెంపుల్ ఇంకొకసారి అయితే మీకు మంచిగా వీడియో అయితే పెడతామండి.
అలాగే తుఫాన్ అంటున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మన ఏపీకి బాగా ఉందండి.
సో అలాగే ఏపీకి తుఫాన్ అంటున్నారు కాబట్టి అందరూ అయితే చాలా జాగ్రత్తగా ఉండండి.
నాకు ఇక్కడ నిన్నటి నుండి కొంచెం వాతావరణం బాగా చల్లగా ఉంది. నిన్నైతే వర్షం పడింది బాగా.
సో ఇక్కడైతే హైదరాబాద్లో వాతావరణం చల్లగానే ఉంది. అలాగే కొంచెం నిన్న కూడా వర్షం పడిందండి. సో ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మేము వీడియో పెట్టగానే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thanks అండి, హాయ్ అండి.
ఓకే అండి. Thanks అండి. హాయ్ అండి.
ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఎంజాయ్ చేశారు సండేని?
సో సండే ఎలా ఎంజాయ్ చేశారో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లో అయితే.
మాట్లాడాలని ఉంది కానీ కొంచెం టెన్షన్ వల్ల ఏం మాట్లాడలేకపోతున్నాను.
ఇంకా చాలా మాట్లాడాలనుకున్నా కానీ చాలా టెన్షన్ ఉండడం వల్ల సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. సో కొంచెం అలవాటు అవుతూ ఉంటే నేను ఫ్రీగా మీతో మాట్లాడగలుగుతాను.
మారిన నుంచి
సో చెప్పండి. హాయ్ అండి.
ఈ సండే నుంచి, రేపటి నుంచి డైలీ వీడియో వచ్చేటట్టు చూస్తాను.
సో మండే నుంచి అయితే డైలీ వీడియోస్ వచ్చేలాగా అయితే చూస్తానండి తప్పకుండా, రెగ్యులర్గా రావడానికి.
చాలా చేయలేకపోయాను.
సో మొన్న చాలా ఫీవర్ ఉండడం వల్ల చేయలేకపోయానండి.
తప్పకుండా అయితే డైలీగా చేస్తాను.
ఇంక నుంచి తప్పకుండా అయితే డైలీ చేస్తానండి. హాయ్ అండి.
చాలా మంది ఫ్రెండ్స్ వస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్.
చాలా మంది వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో సో రేపటి మంచి వీడియో వంట వీడియో రెసిపీతో అయితే మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో
మీ సపోర్ట్ ఎప్పుడు కావాలి.
సో మీ సపోర్ట్ అయితే ఎప్పుడు కావాలండి.
మంచి మంచి వీడియోస్ అయితే.
సో బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేసి ఇంకా కామెంట్ ద్వారా అయితే మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా చెప్తే నేను యాక్సెప్ట్ చేసి వాటిని సరి చేసుకుంటూ ఉంటానండి. So bye friends.